ఇప్పుడంటే చిటికి చిటికిన ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తింటున్నాం కానీ పలావ్ కానీ బిర్యానీ, వెజిటేబుల్ రైస్ పేరు ఏదైనా కానీ ఒకప్పుడైతే ఎలా ఉండేదంటేనండి, బాగా సంపన్నులు లేకపోతే జమీందారులే తినేవాళ్ళు, తినగలిగే వాళ్ళు అని అనేవాళ్ళు అనమాట. అంటే అందులో అన్ని కాస్ట్లీ ఐటమ్స్ వేసేవాళ్ళు, కాస్ట్లీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అని చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఇది ఎక్కువగా పెద్ద పెద్ద ఉన్న వాళ్ళే చేయించుకునేవాళ్ళండి. నిజంగానే మామూలుగా ఉండేవాళ్ళు అయితే పులిహార అవే పెట్టేవాళ్ళు అనమాట. పులిహార, బూర్లు, అప్పడాలు, పప్పు, సాంబారు, మునక్కాయ జీడిపప్పు, వంకాయ జీడిపప్పు అవే పెట్టేవాళ్ళు అనమాట. ఈ పలావులు కానీ పన్నీర్లు కానీ అప్పుడు లేవు, మా చిన్నప్పుడు లేవు అనమాట. పలావ్ చేసినప్పుడల్లా నాకు చిన్నప్పుడు మెమరీ ఒకటి గుర్తొస్తూ ఉంటుందన్నమాట. మా ఇంటి పక్కన ఒక ఫంక్షన్ అయ్యిందండి, పెళ్లి జరిగిందనమాట. రిటైర్డ్ ఎంఆర్ఓ అనమాట. అది బాగా సంపన్నులే తిన తింటారని చెప్పాను కదండి, అని ఆయన రిటైర్డ్ ఎంఆర్ఓ అనమాట. ఎంఆర్ఓ వాళ్ళ అమ్మాయిది పెళ్లి జరిగిందండి. వాళ్ళు ఏంటంటే మామూలుగానే జనరల్గా పెట్టారు. కాకపోతే ఫస్ట్ నైట్ రోజు యానాల భోజనాలని ఉంటాయన్నమాట. ఆ రోజు అంతా నాన్ వెజ్ పెడతారు. ఆ రోజు మాత్రం ఇలా చేశారనమాట అండి, బిర్యానీ చేశారు, అదే పలావ్ అంటారు కదా, అది చేశారనమాట. చేస్తే మాకు మంచిగా కమ్మగా స్మెల్ వస్తుంది. ఇది ఏదో చేశారు ఏదో చేశారు అంటే మా మా తమ్ముడు చాలా చిన్నోడు, అది యానాల భోజనాలని అన్నారు. నాకు అమ్మ వాళ్ళు యానాది భోజనాలు చేసి పెట్టుకున్నారు, నాకు పిలవలేదు, వాళ్ళు బిర్యానీ చేసుకుని తింటున్నారు, నాకు పెట్టట్లేదు అని ఏడుస్తూ ఉండేవాడు అనమాట. అప్పుడు మా అమ్మగారు వెళ్ళి కొంచెం రిక్వెస్ట్ చేసి కొంచెం తీసుకొచ్చి మా పా మా తమ్ముడికి పెట్టారనమాట.
పక్కన వాళ్ళే అక్క అక్క అని పిలిచేవాడు మా తమ్ముడు. మా అందుకని అయ్యో తమ్ముడు ఏడుస్తున్నాడా అని చెప్పేసి ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు వేరే ఉండేవాళ్ళు కదండి, అప్పుడు ఆలోచన వేరే, అప్పుడు బిహేవియర్ కూడా వేరే కదా, ఏం అనుకునేవాళ్ళు కాదనమాట. ఇంకా అలాగే ఇది ఎలా చేశారండి అని వంటల వాళ్ళని అడిగితే, ఇది చాలా ఇంగ్రీడియంట్స్ వేయాలండి, చాలా కాస్ట్ ఉంటుంది, ఎప్పుడన్నా ఈసారి మసాలా చేసినప్పుడు మీకు పంపిస్తాలేండి అని చెప్పారనమాట. వాళ్ళు పంపించలేదు, మేము తీసుకోను లేదు. ఇంకా అలా గడుస్తున్న రోజులు గడుస్తుంటుంటే మా ఇంటి పక్కన ఒక అక్క వచ్చి, ఇది పా బాబు ఏడుస్తున్నాడు అమ్మ అస్తమాను ఎవరన్నా చేసుకుంటుంటే వెళ్ళి నాకు పెట్టలేదు నాకు పెట్టలేదు అని ఏడుస్తున్నాడు అని అంటే, చాలా ఈజీ అండి ఆంటీ గారు అని చెప్పేసి ఆ అమ్మాయి చేసి ఇచ్చిందండి. అసలు చాలా ఈజీ అన్ని, ఎంత ఒక హాఫ్ అన్ అవర్లో మసాలా ఈ నూరేసేసి మొత్తం రైస్ అంతా చేసి ఇచ్చేసిందనమాట. చాలా బాగుంది అప్పుడు. ఇంక అప్పటి నుంచి మా అమ్మగారు కంటిన్యూ చేశారనమాట సేమ్ అలాగే. మా ఊర్లో చాలా రోజుల వరకు ఈ మసాలా బిర్యానీ అంటే తెలియదండి. అందుకని ఏం చేసేవాళ్ళంటే మసాలా అంతా బియ్యానికి పట్టించేసి అదే సేల్ చేసేవాళ్ళు అనమాట. అది జస్ట్ మనం అన్నంలో వేసేసుకుని ఏమైనా కూరగాయలు ఉంటే లేకపోతే చికెన్ మటన్ అలా వేసేసుకొని కుక్ చేసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా అమ్మేవాళ్ళు అనమాట ఇదివరకు మా చిన్నప్పుడు. ఏదన్నా మన చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు చేయొచ్చు అన్నట్టు మంత్లీ ఒకసారి కానీ లేకపోతే ఏదన్నా పండగలు వస్తాయి కదండి, అప్పుడు తీసుకొచ్చేవాళ్ళు అనమాట మా నాన్నగారు.
అది కూడా ఓ ఎక్కువ ఏముండేది కదండి, ఒక్క గ్లాసు అంతే, అంత ఎంతకంటే ఎక్కువ ఉండేదని కాదనమాట. ఇంకా ఎక్కువ మంది ఉంటే కనుక ఇంకొక అలాంటి ప్యాకెట్లో ఒక నాలుగైదు తెచ్చుకోవాలన్నమాట. జనరల్గా అయితే ఒక ప్యాకెట్లో ఒక గ్లాసు ఉండేదన్నమాట. మసాలా రైస్ అని, మసాలా బియ్యం అని ఉండేదన్నమాట. పలావ్ రైస్ అని అమ్మేవాళ్ళండి. కవర్లో మొత్తం మసాలాలను పట్టించేసి అలా బియ్యంతో పాటే అమ్మేవాళ్ళు అనమాట. అది తెచ్చుకుని జస్ట్ మనం అన్నం వండుకున్నట్టు వండుకోవడమేనండి. దాంట్లో కావాలంటే ఏమన్నా కూరగాయలు, బఠానీలు, జీడిపప్పులు అవి వేసుకుని వండుకోవడమే అనమాట. ఇప్పుడు ఎప్పుడన్నా నేను బిర్యానీ ఊరికూరికనే చేస్తూ ఉంటే అది గుర్తొచ్చేది, చిన్నప్పుడు ఎంత కష్టపడేవాళ్ళో ఈ బిర్యానీ చేయాలంటే, ఇప్పుడైతే నిమిషంలో చేసుకుంటున్నాం మసాలా చేసి పెట్టేసుకొని అని బాగా గుర్తొస్తుందండి. ఇప్పటికీ కొన్ని ఊర్లో బిర్యానీ అంటే నాన్ వెజ్ లెక్క అనమాట, ఎక్కువ వండరండి. ఇప్పుడు చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే వండి పెడతారనమాట. బయట వాళ్ళకి అంటే గృహప్రవేశాలకు కానీ సత్యనారాయణ వ్రతం అవి చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు చేయరనమాట. మొన్న కూడా నేను షేర్ చేశాను కదండి,
మన ఫంక్షన్కి వెళ్ళినప్పుడు షేర్ చేశాను కదండి, పులిహార, బజ్జీలు అలాగే బొబ్బట్లు పెట్టారు అని చెప్పి షేర్ చేశాను కదా. చాలా ఊళ్ళో అలాగే చేస్తారండి. అంటే బిర్యానీ అంటే ఎందుకు నాన్ వెజ్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు కూడా వేస్తారు కదండి, అందుకని తొందరగా చాలామంది తినారనమాట, అందుకని చేయరనమాట. మన ఇంట్లో అంటే పెద్ద అబ్జెక్షన్ ఏమి ఉండదు కాబట్టి మనం మేము మేము చేసుకుని తింటాం అనమాట. అలాగే వాళ్ళు నెక్స్ట్ డే మాకు చేసి పెట్టారు. వాళ్ళే దాన్ని ఏమంటారంటే కలర్ రైస్ అంటారంట. అంటే కొంచెం కారం వేసి కూరగాయలు అవి వేసి చేస్తారు కదా, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి దాన్ని కలర్ రైస్ అంటారంట. ఇది నేను కొత్తగా విన్నానండి, కలర్ బిర్యానీని కలర్ రైస్ అంటాము. ఈ కర్రీ నేను రివర్స్లో చేశానండి, మీరు మాత్రం అలా చేయొద్దు. అంటే ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్న తర్వాత ఆలుగడ్డ వేయాలి కదండి. నేను అలా కాకుండా ముందు ఆలు ముందు మసాలా లేకపోతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసిన తర్వాత లాస్ట్కి ఆలుగడ్డ వేసాను. అలా అయితే తొందరగా ఉడకదండి ఆలుగడ్డ. నేను చూపించినట్టు మాత్రం చేయకండి, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. లక్కీగా ఇవాళ ఏంటంటే టిఫిన్ చేయలేదండి, బాగా కొంచెం ఊరెళ్ళొచ్చాం కదా, కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపించింది. అలాగే ఇంట్లో పిండిలేం లేవండి, ఊరెళ్ళొచ్చాం కదా అందుకని. ఇంకా అందుకని ఏం చేశానంటే బిర్యానీయే చేసానండి. బిర్యానీ చేసి ఇంకా ఆలు కుర్మా చేశాను అనమాట. ఎందుకంటే వర్షంలో తడిచాం కదండి, చలిగాలికి వచ్చాం కదా, జలుబు బాగా ఎక్కువగా ఉంది, అలాగే దగ్గు కూడా ఉంది, కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అన్నట్టు బిర్యానీను ఆలు కుర్మా చేశానండి. దీనికి మసాలా ఏం వేసానంటే కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే వేసానండి. ఇంకా వేరే మసాలాలు వేయలేదు, ఎందుకంటే బిర్యానీలో వేసాను కదా, మళ్ళీ దాంట్లో దీంట్లో ఘాటు ఎక్కువైపోద్ది అని చెప్పేసి వేయలేదనమాట. అలాగే కొంచెం చింతపండు, కొబ్బరి వేసినప్పుడు కంపల్సరీ చింతపండు వేయాలండి, ఎందుకంటే ఆ కాంబినేషన్ అది బాగుంటుందన్నమాట. కొబ్బరి చింతపండు వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇంతకీ మీ ఊర్లో యానాది భోజనాలు ఏమంటారో కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మీకు ఏమన్నా మెమరీస్ ఏమన్నా ఉంటే కూడా బిర్యానీతోటి నాకు కామెంట్ చేయండి.
ఇంతకీ మీకు చెప్పడం ఒకటి మర్చిపోయానండి, జలుబు దగ్గుతో పాటు ఇంకోటి కూడా స్టార్ట్ అయ్యింది. అదేనండి డయేరియా అనమాట, లూజ్ మోషన్స్. మళ్ళీ తిట్టకండి నన్ను. ఏంటంటే ఇంకా బాగా జలుబు దగ్గు కింద ఉంది కదా, అందుకని బిర్యానీ చేసుకుని తిన్నానా అంటే స్టార్టింగ్ నుంచే ఊరి నుంచి రాగానే స్టార్ట్ అయినాయండి. సరే స్టమక్ క్లీన్ అవుతుంది కదా అన్నట్టు వదిలేసాను అనమాట. ఇంకా టూ డేస్ తర్వాత బిర్యానీ తిన్నా కదండి, బిర్యానీకి ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకా సరే అని ఇంకా యూట్యూబ్లో రకరకాల చూశానండి, దాంట్లో నాకు ఇది బాగా నచ్చిందనమాట. సోంపు వేసి మరిగించి ఆ కషాయం తాగితే చాలా బాగా రిలీఫ్ వస్తుందని చెప్పారండి. మీరు నమ్మరండి, అసలు ఎంత బాగా రిలీఫ్ ఇచ్చిందో, చిటికలో రిలీఫ్ ఇస్తుంది అంటారు కదా, అలా రిలీఫ్ ఇచ్చిందనమాట. నేనైతే కొంచెము తేనె వేసుకుని అలాగే ఈ కషాయం తాగానండి, చాలా బాగా రిలీఫ్ ఇచ్చింది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇదేనండి వాటికి వీడియో. ఉంటానండి, take care and bye bye.